హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మనకి ఒక మన ఛానల్కి అయితే ఒకటి వచ్చింది. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే ఏం చేయాలో చెప్పు, ఏం వచ్చిందో.
యూట్యూబ్ నుంచి పిన్ అయితే వచ్చింది మనకి, సంతోషంగా ఉన్నది.
అదే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను. మన ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. ఇది దీనికోసం నేను చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. ఇది నేను అనుకునేదైతే సాధించాను. నాకు ఇది అసలు వస్తుందో రాదో అనుకున్నాను, కానీ వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే ముంబై నుంచి వచ్చింది. ఇది ఇక్కడికి వచ్చింది,
వస్తుందా రాదని డౌట్తో ఉన్నాము, వచ్చింది.
రాదు అనుకున్నాం కానీ వచ్చింది. ఇది కరెక్ట్గా 10 రోజులకంతా మనకి వచ్చేసింది. స్పీడ్ పోస్ట్తో వచ్చింది ఇది. కావాలని చూడండి, ఇక్కడ స్పీడ్ పోస్ట్ ఉన్నాయి, అందువల్ల వచ్చింది మనకి. ఇది చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇది మాకు, ఇదైతే మాదైతే కాదు, మీదే ఇది. మీ సబ్స్క్రైబర్ వల్లే నాకు ఇంత సంతోషంగా ఉంటుంది.
ఎంత సంతోషంగా ఉన్నామంటే మీ ద్వారాను.
మీ వల్లేను. మీరు చేసిన, మీరు చూసే వీడియోలు అన్ని చూసి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అందుకని నాకు ఇదైతే వచ్చింది. ఇదైతే మీదేను, మీరు లేకపోతే నేను అంత వచ్చుండలేను ఫ్రెండ్స్ ముందుకి. చాలా హెల్ప్ చేసినందుకు thanks, ధన్యవాదాలు. మాట్లాడతావు జన్ సార్, ఏమన్నా మాట్లాడు చెప్పు.
నేనేమో
ఏం మాట్లాడమంటే ఫ్రెండ్స్, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసే ముందు నుంచి నాకైతే ఒక ముగ్గురు హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. నేను మోనిటైజన్ అయిన తర్వాత మోనిటైజన్ కోసం కళ్యాణం పడ్డాను, ఎక్కడెక్కడికో తిరిగాను ఫ్రెండ్స్. నాకు ఎవరు హెల్ప్ చేయలేదు. ఇంకేం చేయాలబ్బా అని అనుకునే సమయంలో నా ఫ్రెండ్ ఒకడు నెల్లూరులో ఉన్నాడు, వినోద్ అని. అతనైతే ఫోన్ చేసి, వినోద్ నాకు మోనిటైజన్ చేసే చేత రావట్లేదు అంటే అతను చెప్పాడు, మచ్చా నేను చెప్పిస్తాను రా అన్నాడు. అక్కడ నెల్లూరులో ఉన్నాడు దివేకర్ అన్నని. ఆ అన్నయ్య నాకు ఛానల్ హెల్ప్ చేసింది, మోనిటైజన్ చేసాడు, అంతా చేసాడు.
హెల్ప్ చేసింది.
ఈ ప్రాసెస్ కూడా ఆ అన్నయ్యను మొత్తం రంపించింది కూడా, పిన్ని కూడా. ఆ అన్నకైతే చాలా చాలా thanks Divakar అన్నకి. అన్న కూడా యూట్యూబ్ ఛానల్ చేస్తుంటాడు, బలం ఉంటాయి వీడియోస్ కూడా, చూడాలనుకుంటే చూడండి. అదే మాదిరిగా ఇంకొక అతను ఉన్నాడు, పల్లెటూరు చూపిస్తానే ఛానల్ ఒకటి ఉన్నది. ఆ అన్న పేరు వచ్చి పవను. ఆ అన్న కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. ఏం హెల్ప్ చేశాడంటే, నేను అన్నా నాకు ఈ మాదిరిగా దీంట్లో ఏదో ప్రాబ్లం ఉందంటే ఇలా చెయ్యి, ఇలా పట్టు, నీకు ఆ ప్రాబ్లాలు రావు అని చెప్పాడు. ఆ అన్న కూడా మాకు చాలా సహాయం చేశాడు, చాలా హెల్ప్ చేశాడు. ఆ అన్నకు కూడా thanks చెప్పుకుంటున్నాను. అంటే ఫ్రెండ్స్ ఇంకా చెప్పు మీరేమన్నా.
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ ఇది వచ్చిన తర్వాత. ఇది అసలు వస్తే అసలు రాదు అనుకున్నాను. మన ఛానల్ ఎవరు చూస్తారబ్బా, ఫస్ట్ మేము వీడియోలు కూడా అట్టే అనుకున్నాము. మన వీడియోలు ఎవరు చూస్తారబ్బా, ఏందబ్బా మనం పెడితే అవసరం, మేము పేదోళ్ళు, ఇప్పుడు పేదోళ్ళు వీడియోలు ఎవరు చూస్తారు అనుకున్నాను. కానీ మీరు ముందుకుండి మమ్మల్ని నడిపించినారు. ఫస్ట్ దేవుడికి thanks చెప్పాలి, ఆ తర్వాత మీరు
దేవుడికి కృతజ్ఞతాస్తుతులు, తర్వాత మీరు, తర్వాత హెల్ప్ చేసిన అన్నలకి అందరికి కూడా చాలా thanks. Thanks కూడా తక్కువైన వాళ్ళకి చెప్పడం కదా, అసలు అంత హెల్ప్ చేశారు.
చాలా హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే నైట్ కూడా నిద్రపోయేది లేదు దీని గురించి. అప్లై చేసిన కాడి నుంచి వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా అనుకున్నాను.
నైట్ అంతా మేల్కోండి,
నైట్ అంతా మేలుకోండి ఫ్రెండ్స్. నేను ఆలోచిస్తూనే ఉండేది, మన అడ్రస్ కానీ తప్పించామా, అడ్రస్ కానీ తప్పించామా అనుకున్నాను. కానీ 10వ రోజు అంతా మనకైతే పిన్ వచ్చింది. పోస్ట్ మ్యాన్ ఫోన్ చేశాడు
టెన్షన్ ఎక్కువైపోయేది, వస్తుందా రాదా, వస్తుందా రాదా.
రాదా అని. చాలా మంది చెప్తున్నారు ఫ్రెండ్స్ అది ఫెయిల్ అయిపోతుంది, అది 3 ఛాన్సులు ఉండేది అన్నారు. మనకైతే ఫస్ట్ సూర్య వచ్చింది, రెండో సూర్య టైం లేదు, ఒకే ఒక హీరో ఫస్ట్ అప్లై చేసాం అంతే 10వ రోజుకి అంతా వచ్చింది. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే బాగా జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదంతా ముందుగానే దేవుడి కృప వల్ల వచ్చింది. తర్వాత మీరు సపోర్టింగ్ ఇచ్చినందుకు చాలా thanks friends.
ఇంకేమవుతాయి ఈ పిన్ వచ్చిందనుకో చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మా సామత తగ్గట్టే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే మాకైతే కేకులు గీకులు కట్ చేసుకునేది ఏం లేవు. ఫస్ట్ మీకు మీరు తినండి, మీరు తినిన తర్వాతే నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు చాలా చేసిన దానికి దీనికోసం ఎంత కష్టపడ్డానంటే చాలా కష్టపడ్డాను. పిన్ వచ్చేది వచ్చింది, ఇంకా మనం దాన్ని ప్రాసెస్ చేయాలి, చేస్తాను అంతే ఫ్రెండ్స్. నేను చెప్పు ఇంకా ఏమైనా ఉన్నాయా ఫ్రెండ్స్? దీంట్లో అయితే 6 అంకెల నెంబర్ ఉంటాయి. అయితే యూట్యూబ్ నుంచి చూపించకూడదు అని చెప్తున్నారు చాలా మంది, అందుకని మేము చూపించలేదు. దీంట్లో అయితే 6 అంకెల నెంబర్లు ఉంటాయి, పాస్పోర్ట్ ఉంటుంది ఇక్కడ, దాన్ని చూపించకూడదు అంట యూట్యూబ్ అని చెప్తున్నారు, అందుకని మేము కూడా చూపించలేదు ఫ్రెండ్స్. ఇదైతే మీదేను, నాదైతే కాదు. అవునే మీదేనిది, నాది కాదు.
ఇలాగే ముందుకు నడిపిస్తారని సపోర్ట్ బాగా
మా వీడియోలు చూసి మాకు ఇలాగే సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
మా పేదోళ్ళ వీడియోలు ఎవరు చూస్తారబ్బా మా ఎంత అనుకున్నాము. కానీ నాకైతే ఫస్ట్లో కూడా తమ్మునేలు పెట్టే చేత వచ్చేది లేదు, ఏం లేదు, అన్నీ చూసి నేర్చుకున్నాను. కొన్ని మంది చెప్పారు, దాని ప్రకారంగా నేర్చుకుంటా వచ్చాను. ప్రతిదీ మనకి ఏది కావాలనుకున్నా కూడా మొత్తం యూట్యూబ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం దాన్ని బట్టి నేర్చుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఏం చెప్పాలో మాటలు కూడా అయితే నాకు అది మాటలే రావడం లేదు, అంత ఆనందంగా ఉంది.
మాటలే రావట్లేదు,
చాలా thanks friends, నాకు ముందుండి నడిపించిందని. చెప్పు ఏమైనా ఉంటే నువ్వు. సరే ఫ్రెండ్స్, ఓకే. అది మీకైతే పిన్ అయితే చూపించాను కదా. మేము మాట్లాడిన మాటలు ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, క్షమించండి.
క్షమించండి.
మాకు తెలుసో తెలియక కొన్ని కొన్ని మాట్లాడతాం. అసలు మాకైతే మాట్లాడేది కూడా మాకు అసలు మాట్లాడాలన్నా కూడా మాకు భయము.
ఏమీ తెలియదు అసలు మాట్లాడాలని.
కానీ మాకు యూట్యూబ్ అయితే చాలా మంచి చేసింది. మా పేదవాళ్ళు కూడా ఒక యూట్యూబ్ చేసుకోవచ్చని అని తెలిసింది.
యూట్యూబ్
యూట్యూబ్కి వచ్చే చాలా thanks ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అంటే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చుంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మన వీడియోలు చూసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. అలాగే నా తోట చదివిన చిట్టేడు ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. First నుంచి నన్ను ఫ్రెండ్స్ ముందుకు నడిపించారు.
ముందుకు నడిపించినారు.
మధ్యాహ్నం వీడియోలు తీయి, నువ్వు వీడియోలు తీయి నీకు లైఫ్ వస్తుంది, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు యూట్యూబ్లో అన్నారు.
మీకు
అలాగే చేసుకుంటూ వచ్చాను. వాళ్ళ సపోర్ట్ వల్ల అయితే ఇప్పుడు నేను అనుకున్నది సాధించాను. ముందు ఓలికి చెప్పాలా, మీరు ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, అందరూ కలిసి హెల్ప్ చేసినారు.
మన అసలు ఇదంతా మన సబ్స్క్రైబర్లదే, ఇది నాదైతే కాదు. నీ వల్లే నేను ఇంత దూరం వచ్చింది. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాం.